నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఇంకో వార్త, హైదరాబాద్కు సంబంధించి జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. ఆ బై ఎలక్షన్ ఎట్లుంటుందంటే అన్ని పార్టీలు, Congress party, BRS party, BJP party, ఇంకా మిగతా పార్టీలు కూడా బలమైన అభ్యర్థులనే ఆడ బరిలో నిలుపుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్న నాయకులనే నిలబెడతా ఉన్నారు. ఎందుకంటే ఏ పార్టీ మేము గెలవాలనే ఆతృతతో ఉన్నారు తప్ప ప్రజలను గెలిపియాలి, ప్రజలకు న్యాయం చేయాలనే ఆతృతలో లేరు. అదొకసారి మనం వార్త చూసుకుందాం అది. అయితే వీళ్ళందరికీ ఇప్పుడు చిన్న బాధలు ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ బై ఎలక్షన్ సందర్భంగా గెలవాలని ఆతృతలోనే ఉంటారు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఎలక్షన్ జరిగే సందర్భాలలో ఎవరు గెలిచిన ఆతృతలో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అన్ని పార్టీలు ఒక కొలమానంగా తీసుకొని డబ్బులను వరదలాగా పారించేటువంటి అవకాశం అవుతున్నది. బయటికి చెప్పలేకపోవచ్చు, కానీ ఇది నిజం, అందరికీ తెలిసిన సత్యమే. అయితే వీళ్ళకు పాపం ప్రతి రూపాయి కూడా లెక్క చెప్పాల్సిన సందర్భం ఏర్పడతా ఉన్నది. ఇంకో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో మూడు పార్టీలకు చెందినటువంటి బలమైన అభ్యర్థులను బరిలో నిలుపుతానే, వ్యూహాత్మకంగా వ్యవహరిస్తానే, ఎలాగైనా విజయం సాధించాలని ఒక లక్ష్యంతో ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే అభ్యర్థులు, ఓటర్లు ప్రలోభాల పరిచే అంశాలకు చెక్కు పెట్టేందుకు ఎన్నికల సంఘం కూడా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళ పని వాళ్ళు నడుచుకుంటూ పోతూనే ఉంటా అంటారు, అది నడుస్తూనే ఉంటా అంటారు. మరి ఎవరు గెలుస్తారో వేచి చూడాల్సిన సందర్భం అయితే ఉంది. గెలిపే లక్ష్యంగా ఖర్చులకు వెనుకను తగినటువంటి అభ్యర్థులు ఎంత ఖర్చు అయినా కూడా తగ్గకుండా వాళ్ళు ముందుకు పోయే నాయకులు వాళ్ళను మాత్రమే నిలబెడతా ఉన్నారు. వాళ్ళు ఎంతైనా ఖర్చు పెడతారు, గెలవాలని ఆతృతతో ఉన్నారు కాబట్టి ఎవరెవరైతే కంపల్సరీ గెలుస్తూ ఉంటారు. జూబ్లీహిల్స్ ఎన్నికల అభ్యర్థుల ఖర్చుపై ఈసీ ఫోకస్ పెట్టింది. త్రిముఖ పోటీ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో అధికారంలో ఉండి అక్కడ గెలిచినటువంటి అభ్యర్థి ఉన్నాడు, అటు బీఆర్ఎస్ పార్టీ కూడా బలంగానే ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా సేమ్ సందర్భంలో అధికారం ఉన్నటువంటి పార్టీ, అది కూడా గెలిపిస్తే మాకు నిధులు చేస్తా అభివృద్ధి చేస్తానే కోణంలో వాళ్ళు ఉన్నారు. బీజేపీ వాళ్ళు కూడా దీన్ని కొలమానంగా తీసుకొని మేము కూడా గెలవాలనే ఒక ఆతృతలో వాళ్ళు ఉన్నారు. ముగ్గురు ముగ్గురే త్రిముఖ పోరైతే జరుగుతూ ఉన్నది. ఈసీ మాత్రం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి, అభ్యర్థుల ఖర్చుల లెక్కలు పక్కగా చేసింది. సింగిల్ టీ 5 రూపాయలు, బిర్యానీ 170 రూపాయలతో పాటు పోటీ చేసే అభ్యర్థి ఎన్నికల పరివర్తన నియమాలకు అనుగుణంగా మాత్రం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పోటీలో ఉండే అభ్యర్థులకు ఈసీ స్పెషల్ ఫోకస్ పెట్టింది అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో ముగ్గురు అభ్యర్థులు ఎవరు గెలుస్తారో చూడాలి. ఎందుకంటే డబ్బులు అయితే మాత్రం విచ్చలవిడిగా అక్కడ ఏర్పడే సందర్భమే మన కంటికి కనపడతా ఉన్నది. ఇంకో వార్త, ఎంత ఇది మూర్ఖత్వం అంటే, ఇక ఒక రాష్ట్రంలో ఇక కొంచెం లేటుగా వెలుగులోకి వచ్చింది. అదేంటంటే మార్చరులోకి ఒక లేడీ ఒక లేడీది డెడ్ బాడీ తీసుకొని పోయిండ్రు. ఆ డెడ్ బాడీ తోటి ఆమె డెడ్ బాడీ పైనే అత్యాచారం చేసిన సంఘటన చాలా లేటుగా వెలుగులోకి వచ్చింది. ఇది ఒకసారి మనం చూసుకుందాం. ఇంత దుర్మార్గంగా ఉన్నారా నాయన, ఇంత ఘోరమా సమాజం ఎటుపోతుంది, ఏం పోతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అక్కడ సీసీ ఫుటేజ్ ఉన్నది కాబట్టి ఆడ కంటికి కనపడ్డది తప్ప ఆ సీసీ ఫుటేజ్ లేకపోతే ఈ రోజు వరకు కూడా అది ఏర్పడది. అదిగా మధ్యప్రదేశ్లో బుర్హాన్పూర్ జిల్లాలో లక్నో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మార్చరీలో ఒక మహిళా మృతదేహంపై స్ట్రెచర్పై ఉన్న మృతదేహాన్ని పక్కకు లాక్కొని వెళ్ళి లైంగిక దాడికి పాల్పడుతున్న ఒక కామాంధుడు అని చెప్పేసి ఇది వార్త ఇచ్చిండ్రు. ఒకసారి మనం చూద్దాం. కనపడుతుంది చూసిండ్రా? మర్చర్ పైన ఉన్న వ్యక్తిని తీసుకొని పోయి అంటే సమాజం ఎటుపోతుంది, ఏ విధంగా ఉన్నది, ఎంత ఘోరమైన సందర్భం ఉన్నది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన సందర్భం ఉన్నది. కానీ ఈ రోజు వరకు కూడా ఇంత ఘోరంగా సమాజం తయారవుతుందంటే మనం ఏం చేయాలో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఇట్లా ప్రవర్తించడం అయితే అనుకూలంగా లేదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను.